అమరవాణి సంస్కృత సూక్తులు అర్థాలు. ఇవాళి అంశం దుర్జనులు. అకరుణత్వమకారణ విగ్రహ పరధనే పరయోషితి చ స్పృహ సుజన బంధుజనేష్వ సహిష్ణుత ప్రకృతి సిద్ధమిదం హి దురాత్మనాం. దురాత్మలకు దయలేకపోవడము, అకారణ కలహము, పరధనం మీద పరస్త్రీల మీద ఆసక్తి, సజ్జనులపైన బంధువులపైన ద్వేషము సహజ గుణాలు. దుర్జన పరిహర్తవ్యో విద్యయాలంకృతోపి సన్ మణినా భూషిత సర్ప కిమసౌ న భయంకరః. విద్య గలవాడైనా కూడా దుర్జనుణ్ణి పరిహరించాలి. మణి ఉన్నప్పటికీ పాము భయంకరమైందే కదా. మూడో శ్లోకం. లోభశ్చేదగుణేన కిం పిశునతా యద్యస్తి కిం పాతకైః సత్యం చేత్ తపసా చ కిం శుచిమనో యద్యస్తి తీర్థేన కిం సౌజన్యం యది కిం బలేన మహిమా యద్యస్తి కిం మండనైః సద్విద్యా యది కిం ధనైః అపయేశో యద్యస్తి కిం మృత్యునా. లోభికి మరో అవగుణం దేనికి? కొండెములు చెప్పేవాడికి వేరే పాపం ఏముంది? సత్యం గలవాడికి తపస్సెందుకు? నిర్మలమైన మనస్సు కలవాడికి తీర్థయాత్రలు దేనికి? సుజనుడైన వాడికి అంగబలం దేనికి? గౌరవం కలవాడికి అలంకారాలెందుకు? గొప్ప విద్య కలవాడికి ధనం ఎందుకు? అపకీర్తి గలవాడికి వేరే చావెందుకు? ఇది అమరవాణి.